Welcome to Eagle Media Works. ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు 33% రిజర్వేషన్లు కల్పిస్తూ సబార్డినేట్ సర్వీస్ రూల్స్లోని నిబంధన 22 ద్వారా వెసులుబాటు కల్పించింది. ఉద్యోగ కల్పనకు సంబంధించి మహిళల పట్ల అమలవుతున్న వివక్షను నిర్మూలించడానికి, ఉద్యోగ కల్పనలో సమానత్వం సాధించడానికి ఉద్దేశించిన మార్గదర్శకాలు ఈ విధంగా ఉన్నాయి. మరణించిన ప్రభుత్వ ఉద్యోగి వివాహితకు కుమార్తెకు కారుణ్య నియామక పథకం ద్వారా ఉద్యోగం కల్పిస్తారు. అవివాహిత ప్రభుత్వ ఉద్యోగి మరణించిన సందర్భంలో ఆ ఉద్యోగి మీద ఆధారపడిన చెల్లెలకు కారుణ్య నియామకం ద్వారా ఉద్యోగ అవకాశం కల్పిస్తారు. పని స్థలాల్లో మహిళా ఉద్యోగుల పట్ల లైంగిక వేధింపులను నిషేధిస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. ఎస్ఎస్సి సర్టిఫికెట్లో తండ్రి పేరుతో పాటుగా తల్లి పేరు చేర్చే ఉత్తర్వులు ఇచ్చారు. మార్చి 8న మహిళా దినోత్సవం రోజున మహిళా ఉద్యోగులకు స్పెషల్ సిఎల్ మంజూరు చేశారు. మహిళా ఉపాధ్యాయులకు 5 రోజుల అదనపు సెలవు మంజూరు. జూనియర్ లెక్చరర్లకు 5 రోజుల అదనపు సెలవులు మంజూరు చేశారు. వివాహమైన మహిళా ఉద్యోగికి 180 రోజులు జీతంతో కూడిన ప్రసూతి సెలవు మంజూరు చేయబడుతుంది. మహిళా ఉద్యోగులు ట్యూబెక్టమీ ఆపరేషన్ చేయించుకున్న సందర్భంలో వారికి 14 రోజులకు మించకుండా ఆకస్మిక సెలవు మంజూరు చేస్తారు. ఒకవేళ అట్టి ఆపరేషన్ ఏ కారణం చేతనైనా ఫలించని ఎడల మెడికల్ అధికారి సర్టిఫికేట్ ఆధారంగా మరలా 14 రోజులు మంజూరు చేయవచ్చు. మహిళా ఉపాధ్యాయులు గర్భనిరోధక సాధనం అమర్చుకున్న రోజు ఒకరోజు ప్రత్యేక ఆకస్మిక సెలవు మంజూరు చేస్తారు. ఇద్దరికంటే తక్కువ పిల్లలున్నప్పుడు, ఆపరేషన్ తర్వాత మగ ఆడ పిల్లలందరూ చనిపోయినప్పుడు రీకానలైజేషన్ చేయించుకునే మహిళా ఉద్యోగికి 21 రోజులు లేదా అవసరమైనన్ని రోజులు ఏది తక్కువ అయితే ఆ మేరకు మంజూరు చేస్తారు. మహిళా ఉద్యోగి హిస్టరెక్టమీ ఆపరేషన్ అంటే గర్భసంచి తొలగింపు శస్త్రచికిత్స చేయించుకున్న సందర్భంలో సివిల్ అసిస్టెంట్ సర్జన్ సిఫార్సు మేరకు 45 రోజుల ప్రత్యేక ఆకస్మిక సెలవు మంజూరు చేస్తారు. చట్టబద్ధంగా కానీ అప్రయత్నంగా కానీ గర్భస్రావం జరిగినచో 6 వారాల సెలవు మంజూరు చేయబడుతుంది. మహిళా ఉద్యోగులు, టీచర్లకు వారి మొత్తం సర్వీసులో 90 రోజులు శిశు సంరక్షణకు సెలవు మంజూరు చేస్తారు. Thanks for watching Eagle Media Works.
Like and subscribe Eagle Media Works.